సంసారం ఒక సాగరం పార్ట్ సిక్స్టీ వన్ రచన మీనా కుమారి గారు. వీడియో చూసే ముందు వీడియోకి తప్పకుండా లైక్ చేయండి. శేషగిరి సావిత్రికి చెబుతూ ఉన్నారు తన తమ్ముడు తమ ఊరికి చేస్తున్న మంచి విషయాలను సావిత్రి చాలా మెచ్చుకుంది. నిజంగా మరిది గారికి ఎటువంటి అభిప్రాయాలు రావడం ఎంతో మంచిది. ఎంతమంది ఉంటున్నారండి ఇటువంటి మనస్తత్వం కలిగిన వాళ్ళు? కోట్ల మంది జనంలో ఒక లక్ష మంది ఉన్నా కూడా ఎంతో బాగుపడుతుంది దేశం. ఎంతసేపు ఒక కోటి సంపాదించాలి, ఆ తర్వాత వందల కోట్లు, ఆ తర్వాత వేల కోట్లు తమ వారసులకు వారి వారసులకు అలాగే అనుకుంటున్నాం. కానీ ఈ విధంగా బాగుపడ్డవారు పుట్టి పెరిగిన ఊరిని బాగు చేయడానికి స్వయంగా నిర్ణయించుకోవడం చాలా గొప్ప విషయం. కోట్లు సంపాదిస్తే మన కుటుంబం ఒక్కటే గర్వపడుతుంది, ఆనందపడుతుంది. కానీ ఇలా ఉన్న ఊరికి మేలు చేస్తే ఎంతోమంది ఆనందపడతారు. ముఖ్యంగా అక్కడ మంచినీళ్ళ సమస్య ఇంకా ఉండడం చాలా బాధాకరం. ఆ విషయాన్ని గ్రహించి తనకు తానుగా మంచి నిర్ణయాన్ని నిర్ణయించుకుని అందరికీ మంచినీళ్ళు అందజేయడం చాలా బాగుంది అంటూ జగపతి ఊరికి చేసిన మేలుకు చాలా ఆనందంగా మాట్లాడింది సావిత్రి. నీతో ఇంకొక విషయం చెప్పాలి సావిత్రి. నేను కూడా అక్కడ తమ్ముడు ఏదైనా ఒక మంచి స్కూలు ఏర్పాటు చేద్దామంటున్నాడు. అందుకు నేను కూడా ఇద్దామనుకుంటున్నాను. అంతేకాదు, వాడు పట్టించుకున్నప్పుడు వాడు లేకుంటే నేను, లేకుంటే మాకు సంబంధించిన వాళ్ళు అక్కడే ఉండి చేయించాలనుకున్నాం అని చెప్పారు శేషగిరి. చాలా మంచి విషయం అండి, నాకెంతో ఆనందంగా ఉంది. ఇటువంటి మంచి విషయాలను అందరూ నేర్చుకోవడం చాలా మంచిది. ఎంత ఎదిగినా ఒదిగి ఉండే మనస్తత్వం అలవాటు చేసుకోవాలి. అత్యాశకు పోయి మొత్తం మనం స్వాహా చేయాలి అన్న దురాశతత్వాలు మానుకోవాలి. ఈ విషయాలు వింటుంటే ఎంతో సంతోషం కలుగుతున్నాయి. కానీ రేపు కోర్టు కేసు ఎలా ఉంటుందా తీర్పు అని వారు ఇంకా ఏదైనా లేనిపోనివి చెబుతారేమో అని భయంగా ఉంది అన్నది సావిత్రి బాధగా చూస్తూ. ఎందుకు అంతలా ఆలోచిస్తావు, మంచే జరుగుతుంది సావిత్రి అన్నారు శేషగిరి. నా తోడ పుట్టిన చెల్లెలి వల్ల మన కుటుంబానికి ఎటువంటి సమస్యలు వస్తాయని నేను అస్సలు ఊహించలేదు. తప్పుదారి వెళుతుంది అని ఎంతో నచ్చ చెప్పాను. నన్ను పిచ్చిదాన్ని చూసినట్లు చూసింది. ఇక నేను చెప్పడం మానేశాను. నాతో మాట్లాడడానికి కూడా అది ఇష్టపడదు. చిన్నప్పటి నుంచి నన్ను పొగుడుతూ దాన్ని తిడుతూ ఉండేవారు స్కూల్లో టీచర్లు కూడా, పెద్దలందరూ. అందంలో గుణంలో మీ అక్కదే మొదటి స్థానం అనేవారు. అది కూడా దాని మనసులో ఒక రకమైన కక్ష నాపై ఏర్పడడానికి కారణమైంది అంటూ బాధగా చెప్పింది సావిత్రి. ఏది ఏమైనా మనం ఆ సమయానికి అక్కడ ఉండాలి అన్నది సావిత్రి. తప్పనిసరిగా వెళ్ళాలి సావిత్రి. ముఖ్యంగా మనల్ని ప్రశ్నించే అవకాశం కూడా ఉంటుందేమో చెప్పలేం అని లాయర్ గారు చెప్పారని ఇందాక జగపతి ఫోన్ చేసి చెప్పాడు అని చెప్పారు శేషగిరి. అనిత ఫోన్ చేసింది ఇంతలో. అమ్మ, సునీతలో చాలా మార్పు వస్తుంది. ఈ మధ్యన పొద్దున్నే నాకు గుడ్ మార్నింగ్ పెడుతుంది. అవును, మాకు పెడుతుంది అన్నారు శేషగిరి సావిత్రి మురిసిపోతూ. బాబాయ్ పిన్ని వాళ్ళని చూసి చాలా నేర్చుకుంటుందట. అత్త మాటలు వింటే అసలు ఎలా ఉండాలో తెలుస్తుంది అని మెసేజ్లు పెడుతుంది. నాకు సంతోషంగా అనిపిస్తుంది. అక్కడే ఉంది ఉంచి మంచి పని చేశారు సరైన సమయంలో అని చెప్పి కాసేపు మాట్లాడి ఆరోగ్య విషయాలు తెలుసుకుని జగపతి బాబాయ్ వాళ్ళ గురించి తెలుసుకుని పెట్టేసింది ఫోను అనిత. భూలక్ష్మి నివేద వచ్చారు. ఎమ్మెల్యే కొడుకు వరహాల రావుకి నివేద నచ్చిందంట అని చెప్పారు పెళ్ళిళ్ళ పేరయ్య అని చెప్పింది భూలక్ష్మి సంతోషంగా. శేషగిరికి విపరీతమైన కోపం వచ్చింది. ఎవరికి? నివేదకు ఇష్టమేనా అన్నాడు. ఇష్టం కష్టం వాళ్ళకేం తెలుస్తాయన్నయ్య, వాళ్ళు బాగా ఉన్నవాళ్ళు అన్నది భూలక్ష్మి చాలా గొప్పగా నవ్వుతూ.
సావిత్రి మాట్లాడుతూ, భూలక్ష్మి పిల్లల గురించి మరిన్ని మంచి నిర్ణయం తీసుకోమా, లేకుంటే జీవితాంతం బాధపడాల్సి ఉంటుంది మనం. ఎమ్మెల్యే కుటుంబరావు మీద అంత మంచి అభిప్రాయాలు లేవు ఎవరికి. సంపాదన కూడా కరెక్ట్ కాదు, ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియదు అన్నది సావిత్రి. భూలక్ష్మి ముఖ్యంగా వరహాలరావు ఎలాంటి వాడు నీకు తెలుసా? వాడికి లేని అలవాటు లేదు. పోయి పోయి నివేదను వాడికిస్తావా అన్నాడు శేషగిరి చిరాకుగా చెల్లెలి వైపు చూస్తూ. దానికి ఇష్టమే, ఉన్న వాళ్ళతో సంబంధం కలుపుకుంటూ ఉన్నామన్న కడుపు మంటతో మాట్లాడుతూ ఉన్నారు మీరు. నా భర్తకి ఇష్టం లేదన్నాడు, అందుకే మీరు వాళ్ళతో మాట్లాడతారు. పెద్దలు కాని వచ్చాను, మీ మాటలు నాకు నచ్చలేదన్నది కోపంగా భూలక్ష్మి. నివేద వైపు చూశారు సావిత్రి శేషగిరి. ఆ వరహాలరావు మంచివాడు కాదు నివేద అన్నారు శేషగిరి. మంచివాళ్ళని ఎవరికైనా ముఖం మీద రాసి ఉంటుందా ఏమిటి మామయ్య? తెలియడానికి వారికి లెక్కలేనంత పొలం, చాలా ఇల్లు, చెరువులు, బ్యాంక్ బ్యాలెన్స్, బంగారం చాలా ఉందని పెళ్ళిళ్ళ పేరయ్య అమ్మతో చెప్పాడు అన్నది నివేద. పెళ్ళిళ్ళ పేరయ్య చెప్పాడు కరెక్టే, అంత ఉన్నవాడు అంత కట్నం కూడా ఇచ్చుకోలేని నిన్ను పెళ్లి చేసుకోవడానికి కారణం తెలుసుకున్నావా? వాడు నీకన్నా పదేళ్ళు పెద్దవాడు, పెళ్లి సంబంధాలు కుదరడం లేదు ఎదవకు అన్నారు శేషగిరి కోపంగా. జగపతి మామయ్య అత్త కన్నా కూడా పదేళ్ళు పైనే పెద్దవాడుగా, మనకు అయితే ఒకటి వేరే, వాళ్ళకైతే ఒక న్యాయమా అన్నది నివేద. అది వేరు, నీకు నేను ఎలా చెప్పాలమ్మా అన్నారు శేషగిరి. నీ ఉద్దేశం ఏమిటి నివేద అన్నది సావిత్రి. నాకైతే ఇష్టమే అత్తయ్య, అయిన వాళ్ళు అవకాశం ఇవ్వనప్పుడు బయట మంచి సంబంధం వచ్చినప్పుడు చేసుకోవాలని అమ్మకి ఉంటుంది కదా, పైగా కట్నం కూడా ఇవ్వాల్సిన అవసరం లేదు. అవునులే, మన కుటుంబాల కంటే వారు చాలా పెద్ద కుటుంబం వారు, ఒక్కసారిగా మా స్థాయి పెరిగిపోతుంది అని మీ ఆలోచన అంటగా అమ్మ చెప్పింది అన్నది నివేద. అమ్మ చెప్పింది అమ్మ చెప్పింది అంటూ పిచ్చి మాటలు మాట్లాడకు అన్నాడు కోపంగా శేషగిరి. నీకు ఇష్టం లేదు అని తెలిసిపోయింది, పెళ్ళిళ్ళ పేరయ్య ద్వారానే ఈ సంబంధాన్ని కుదుర్చుకుంటా అన్నయ్య, రెండో మాట లేదు, ఎవరు లేకపోయినా ఈ పెళ్లి ఆగదు అని ఖచ్చితంగా చెప్పేసింది భూలక్ష్మి. సమస్యలు లేనిపోనివి తెచ్చుకోవద్దు భూలక్ష్మి, డబ్బు ప్రధానం కాదు అన్న విషయాన్ని ముందు గ్రహించు. చెల్లిని కదా, నీకు ఎలా చెప్పాలో అని సందేహిస్తున్న వాడు తాగుబోతు, రోజుకొక అమ్మాయితో తిరుగుతాడు, వాడికి లేని అలవాట్లు లేవు, పోయి పోనీ పని చేస్తాడా అంటే ఏమీ చేయడు. తండ్రి సంపాదించిన ఆస్తులతో ఊరకుక్కలాగా తిరుగుతాడు కార్ల మీద, రోడ్ల మీద. కార్ మీద తిరిగితే చాలు గో చాలు గొప్ప నీలాంటి వారికి. పని పాట లేకుండా తిరుగుతున్నాడు పెద్దలు సంపాదించిన ఆస్తితో అని ఆలోచించే జ్ఞానం మచ్చుకైనా లేదు. చెప్పినా వినవు, ఎలా నీతో అన్నాడు శేషగిరి. వెళ్ళొస్తానయ్యా, పెళ్లి కార్డు ఇస్తాను, ఇష్టమైతే రండి, లేకపోతే లేదు. వాళ్ళు పది రోజుల్లోనే లగ్నం పెట్టాలి అని చెప్పారు, అందుకే చెప్తున్నానని చాలా గడుసుగా వెళ్ళిపోయింది భూలక్ష్మి కూతురుతో. ఏంటి సావిత్రి ఈ సమస్య? పిల్లను అన్యాయం చేస్తుంది, ఎవరికి చెప్పను, భర్త మాట వినదు అంటూ బాధపడ్డారు శేషగిరి. అసలే తమ్ముడు చిక్కుల్లో ఉన్నాడు, మధ్యలో ఈ గోల అజ్ఞానంతో ప్రవర్తిస్తుంది, చెప్పినా వినదు, ఎప్పటికి తెలుసుకుంటుంది అంటూ బాధపడ్డారు శేషగిరి. కన్నీళ్లు పెట్టుకుంది సావిత్రి. ఒక ఆడపిల్ల జీవితం మంచిగా మారినా చెడుగా మారినా పెళ్లితోనే ప్రారంభం. తండ్రి మంచివాడైతే బాధ లేదు, కానీ ఇక్కడ తల్లి మంచిది కాక సమస్య వచ్చింది. అన్నయ్య మాట అస్సలు వినదు, ఏం చేయాలి అన్నారు సావిత్రి. శేషగిరి తనకు తెలిసిన పెద్ద మనుషులతో కబురు చేశాడు. భూలక్ష్మి వాళ్ళ ఇంటికి జగపతి ఇప్పుడే ఇంటికొచ్చాడు. ఈ సమస్య వాడికి ఇప్పుడు చెప్పలేను, ఉదయాన్నే చెబుతాను అన్నారు శేషగిరి. మాట్లాడుతూ ఉన్న జగపతి వైపు చూసి, ఇన్నాళ్ళు సరైన నిద్ర కూడా లేదు, పడుకోండి అన్నది జాహ్నవి. మాట్లాడుతూ ఉన్నాడు జగపతి వాళ్ళ అక్కతో. ఇంకొకసారి చెప్పింది చెప్పేసింది జాహ్నవి. నాకు నిద్ర వస్తుంది, మీరు మాట్లాడుకోండి బాగా, వెళ్ళి పడుకుంటాను అంటూ లోపలికి వెళ్ళిపోయింది జాహ్నవి. సునీత అన్నం తిన్నావు కదూ అన్నది జాహ్నవి. తిన్నాను పిన్ని అంటూ వరలక్ష్మి గారి గదిలోకి వెళ్ళి మంచం మీద పడుకుంది సునీత. జాహ్నవి వెళ్ళి మంచం మీద పడుకుంది. కాసేపు లోపలికి వస్తే ఏదైనా మాట్లాడవచ్చు అంటే అక్కడే కూర్చుంటారు. ఎంతసేపు అలా నడుము నొప్పి పుట్టదా? ఇన్ని రోజులు ఊర్లో ఉండి సరిగ్గా నిద్రలేక తిండి లేక ముఖమంతా లాగేసింది అని ఆలోచిస్తూ చెప్పిన మాట వినకపోతే నేనేం చేయనని మనసులో ముద్దుగా చిరాకు పడింది జాహ్నవి. గదిలోకి జగపతి వచ్చిన శబ్దం విని కళ్ళు గట్టిగా మూసుకుంది జాహ్నవి. హా అంటూ మంచినీళ్ళు తాగి జాహ్నవి అన్నాడు జగపతి. హే జాను అన్నాడు ప్రేమగా. అవును, కొన్ని విషయాలకి జాను అని ముద్దుగా పిలుస్తారని గట్టిగా కళ్ళు మూసుకుంది జాహ్నవి. ఓహో, ఇదంతా అలక కాబోలు. ఆ అమ్మవారికి నిద్ర పట్టని విషయం సందేశంగా అందింది నాకు. మరి సేవకుడిని నిద్రపుచ్చవలసిన బాధ్యత కలిగిన వాడిని తప్పదుగా మరి అంటూ నవ్వాడు జగపతి. అప్పుడే నిద్రపోయావా జాను అంటూ చేత్తో పక్కకు లాగాడు జగపతి. కళ్ళు గట్టిగా కావాలని మూసుకున్న జాహ్నవి ముఖం చూసి నవ్వుకున్నాడు జగపతి. కాళ్ళు నొప్పి పెడుతున్నాయా అని అంటూ జాహ్నవి కాళ్ళను చిన్నగా నొక్కాడు జగపతి. అబ్బా అన్నది జాహ్నవి నొప్పితో. ఏంటి నొప్పులు బాగా ఉన్నాయా అంటున్న జగపతి మాటకు పైకి లేచింది జాహ్నవి. రండి అంటే రాకుండా చాలాసేపు కూర్చున్నారుగా అన్నది బుంగమూతి పెట్టుకొని జాహ్నవి. అక్క ఒక విషయం చెప్తుంది, వినాలి కదా, మధ్యలో ఎలా రావాలో చెప్పు అన్నాడు జగపతి. జాహ్నవి గడ్డం పట్టుకుని చెప్పిన మాట వినకపోతే అంతే అన్నది జాహ్నవి. అంటే అన్నారు జగపతి. నాకు నిద్ర వస్తుంది, పడుకుంటానన్నది జాహ్నవి. అలాగే పడుకో, నేను కూడా వెళ్ళి అక్కతో కాసేపు మాట్లాడి వస్తానులే అంటూ పైకి లేచాడు జగపతి. జాహ్నవి సిగ్గుపడుతూ జగపతి చేయి పట్టుకుంది. కోరిక కొండంత ఉంటుంది, అలక ఆవగింజంత, నాకు తెలీదా నా జాను గురించి అంటూ జాను కళ్ళ కళ్ళ మీద ముద్దులు పెట్టుకున్నాడు జగపతి ప్రేమగా. మీ మీద నాకు కోపం వచ్చినా ఎక్కువసేపు ఉండదు అంటూ నవ్వింది జాహ్నవి. సిగలో మల్లెపూల దండతో సందకాడ నుండి సిరిమల్లెలా నవ్వుతూ కవ్విస్తున్నావుగా అల్లరి జాను అంటూ నవ్వుతూ జాహ్నవి చెవిలో రహస్యంగా అంటూ దగ్గరకు తీసుకున్నాడు జగపతి. భయంగా ఉంది, మీకెలా ఉంటుందో అన్నది జాహ్నవి. అలాంటి ఇబ్బందులు ఏమీ లేవు, మొహమాటం లేకుండా డాక్టర్ గారు అన్నీ చెప్పేశారు అంటూ నవ్వాడు జగపతి. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి, వీడియోకి ఒక్క లైక్ చేయండి ప్లీజ్. నడి వయస్సు ముచ్చటను మబ్బుల్లో దాగి అర్ధచంద్రాకారంలో ఉన్న చంద్రుడు చూసి పక్కున నవ్వాడు. ఆదమరిచి నిద్రిస్తున్న జాహ్నవి వైపు చూశాడు జగపతి. ఆమె నుదుటిన అలుముకున్న చిలు చెమటలు తుడిచాడు. సిగలో వాడిన పూలదండ అల్లరిగా నవ్వినట్లు కనిపించింది జగపతికి. అందంగా నవ్వుకున్నాడు. భార్య వైపు చూసి జాహ్నవి గుండెల మీద ఉన్న జగపతి చేతిని చిన్నగా లాగుతూ ఉంటే మళ్ళీ గట్టిగా లాగి తన గుండెలపై పెట్టుకుని పూర్తిగా జగపతి గుండెల్లో దాగిపోయింది జాహ్నవి. ఆలు మగల ఆనందాలు, అందమైన చల్లని రాత్రులు, ఆనందాల వెన్నెల పడక కంటి ముచ్చట్లు అన్నీ కూడా చూస్తూ జాబిల్లి తారతో కలిసి నవ్వే అందమైన విరజాజుల నవ్వులు. ఆ నవ్వుల వెలుగులు పెరటిలో పెరిగిన పూల చెట్లపై విరిసిన పువ్వులపై పడి మెరుస్తూ ఉన్నాయి. వరలక్ష్మి గారు లోపలికొచ్చి పడుకొని ఉన్న సునీత వైపు చూశారు. నిద్ర నిద్రపోలేదా చిన్ని అంటూ పలకరించారు. లేదత్తమ్మ, కొన్ని విషయాలకు పిన్ని వైపు చూస్తే నాకు ఆశ్చర్యం కలుగుతుంది అన్నది సునీత. ఏంటది అన్నది నవ్వుతూ వరలక్ష్మి గారు. అది కాదు, బాబాయ్కి అలా వేరే ఒకరితో అని ఆగిపోయింది సునీత. ఉన్నదున్నట్టు మాట్లాడు సునీత, నువ్వు చిన్నపిల్లవి కాదు, వివరాలు తెలుసుకోవాల్సిన వయసు, బిడియపడడం ఎందుకు, ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడాలి అన్నారు వరలక్ష్మి గారు. అలాగే చూస్తున్న సునీత వైపు చూసి, నాకు అర్థమైంది నువ్వెందుకు ఇంతలా అడగలేక మొహమాట పడుతున్నావు, మీ బాబాయ్ గురించి కదూ, ఆ సుబ్బలక్ష్మి గురించి అంతే కదూ అన్నారు వరలక్ష్మి. అవునత్తమ్మ, పిన్ని చాలా మంచిది కా మంచిది కాదు, ఎవరైనా భర్త అలా చేస్తే ఊరుకోరు కదూ. నేను భూలక్ష్మి అత్తని చూస్తుండేదాన్ని, మామయ్య ఎవరితో మాట్లాడినా కూడా తర్వాత తిడుతూ ఉండేది, నీకు వాళ్ళతో ఏం పని, ఆడవాళ్ళతో మాటలెందుకు అనేది. వాళ్ళు మన పిల్లలు, తోటి వాళ్ళు కదా అనేవారు మామయ్య. అదంతా నాకు అనవసరం, మీరు మాట్లాడడానికి వీలు లేదు అంటూ కోపంగా ఉండేది. ఒకసారి అత్త వాళ్ళ బట్టలు ఉతికే ఆమెతో మామయ్య ఏదో విషయం మాట్లాడుతుంటే పెద్ద గొడవ పెట్టుకుంది. ఎందుకో అత్తమ్మ అలా అంటే మగవాళ్ళని చెప్పు చేతల్లో పెట్టుకోవాలి, పరాయి ఆడదానితో ఈరోజు మాట్లాడతారు, రేపు వేషాలు వేరుగా ఉంటాయి, తర్వాత మనల్ని బయటకు పంపుతారు, ఇలాంటి అలవాటు మంచిది కాదు అని చెప్పేది అత్తమ్మ అంటున్న సునీత వైపు చూసి నవ్వింది వరలక్ష్మి. నిజానికి మీ బాబాయి చెయ్యాలని కావాలని భార్యకు ద్రోహం చేసి మరీ చేయలేదు, వాడు ఆ మూలపాలెంలో ఉండే వాతావరణం అంటూ కొంచెం వివరించి చెప్పింది వరలక్ష్మి. ప్రతి వ్యక్తిని తప్పు పట్టాలని లేదు సునీత, పెరిగిన వాతావరణాన్ని జరిగే పద్ధతులను కూడా మనం అర్థం చేసుకోవాలి. నిజంగా తెలియకుండా తప్పులు చేసే ఆడవాళ్ళు మగవాళ్ళు కూడా కావాలని తప్పు చేయాలని ఆలోచనతో చేసేవాళ్ళు ఎప్పటికీ దొరకరు. జగపతి అలాంటి వాడు కాదు. అలాగే జాహ్నవి బంగారం, భర్త మీద అనురాగంతో అతనికి ఉన్న మచ్చని కూడా దిష్టి చుక్కలా భావించింది తప్ప తప్పు పట్టలేదు. అమాయకురాలు అని అనుకున్నా కానీ నిజంగా తెలివిగా ఆలోచించే తత్వం జాహ్నవికి ఉంది. మా చెల్లెళ్ళు చాలా తెలివిగలది అంటారు. భూలక్ష్మి తెలివిగల తెలివి వల్ల ఎవరికి లాభం, ఎవరికి సుఖముంది చెప్పు. తెలివి అంటే అది కాదు, దాన్ని అతి తెలివి అంటారు. ఈరోజు రూపాయి కోసం అన్నదమ్ములకు పై అజమాయిషి చేస్తున్న భూలక్ష్మి తన సంపాదన పరురాలు అయితే ఇదే అన్నదమ్ములు రూపాయి అడిగితే ఇస్తుందా అంటున్న వరలక్ష్మి మాటకు నిజమత్తమ్మ ఇవ్వదు అన్నది సునీత. అదే ఎవరైనా చెప్పడానికి నీతులు చాలా ఉంటాయి, కానీ లోతులు తెలియకపోతే నీతులు ఎన్నైనా చెప్తారు. ఆ లోతుల్లోకి వెళ్ళి అనుభవించి బయటకు వచ్చిన వాళ్ళు ఆ గొయ్యి లోతు గురించి నీతి మాటలు చెబితే అప్పుడు మనం నమ్మవచ్చు. మనం కళ్ళతో చూసేది నిజం కాదు సునీత. నా తమ్ముడు పద్ధతి నాకు తెలుసు. నా మరదలు పసిపాప లాంటి మనస్తత్వంతో కాపురానికి వచ్చింది. ప్లీజ్ అండి, వీడియో చూసే ముందు ఒక్క లైక్ చేయండి. ఇంత కష్టపడి వీడియో చేస్తున్నందుకు ఒక్క లైక్ అండి ప్లీజ్. అటువంటి పిల్లను ఒక ఇల్లాలిగా మార్చడానికి నేను చాలా కష్టపడ్డాను. జగపతి కూడా చాలా ఓర్పు వహించాడు. ఎందుకంటే జాహ్నవి నా బిడ్డ లాంటిది అనుకున్నాను కనుక. కానీ భూలక్ష్మి వల్ల కూడా చాలా తిప్పలు పడింది జాహ్నవి. ఎప్పుడూ కూడా ఒకరి వల్ల బాధపడ్డాను అని చెప్పదు మీ పిన్ని జాహ్నవి. చూసావా, అదంతా మీ బాబాయ్ మీద ఆమెకున్న ప్రేమ. కుటుంబం మొత్తం తను ప్రేమిస్తున్న భర్తదే అనుకున్నప్పుడు అందరిలోని తప్పుని కూడా ఒప్పుకోగలుగుతుంది స్త్రీ మనసు. అలా స్వచ్ఛంగా ఒప్పుకుంది జాహ్నవి మనసు. అందుకే ఈరోజు తన కాపురానికి అంటుకున్న మచ్చను తనే తుడిచేసింది, అర్థం చేసుకుంది. అలాగే నా తమ్ముడు హృదయంలో జాహ్నవి ఒక దేవతలా కొలువై ఉంది. ఎప్పటికప్పుడు వారిద్దరిని గమనించు. పెళ్ళైతే భార్యాభర్తలుగా ఎలా అన్యోన్యంగా ఉండాలో నీకు తెలుస్తుంది. నిజంగా కావాలని తప్పులు చేసే భర్తని ఒప్పుకోమని మాత్రం కాదు నేను చెప్పేది. జరిగిన విషయం మొత్తం నీకు వివరంగా చెప్పాను అంటున్న వరలక్ష్మి వైపు చూసి ఒక్కొక్క విషయం తెలుసుకుంటూ మనసుని మలినం లేకుండా చేసుకుంటుంది సునీత. మరునాడు ఉదయం శేషగిరి జగపతికి ఫోన్ చేశారు. భూలక్ష్మి నివేద విషయంలో తీసుకున్న నిర్ణయాన్ని చెప్పాడు. ఆ మాటలు వింటున్న జగపతికి కోపం వచ్చింది. అదేంటి, వారి కుటుంబం గురించి అన్ని వివర విషయాలు చెడుగానే ఉన్నాయి కదూ. డబ్బు ఇవాళ ఉంటుంది, రేపు పోతుంది. కానీ మంచి మనిషి దొరకడం కదా ముఖ్యం. వాడు రెండుసార్లు లాడ్జీలో దొరికాడు. వాళ్ళ నాన్న రాజకీయాల్లో ఉండడంతో అది పబ్లిక్ చేశారు. తర్వాత అలాగే తప్పించుకున్నారు. ఈ విషయాలు పేపర్లలో టీవీలలో కూడా వచ్చాయి. తెలియందెవరికి ఎందుకు ఇలా నిర్ణయించుకుంది భూలక్ష్మి అన్నాడు జగపతి. నేను మీ వదిన చెప్పి చూశాము జగపతి, అయినా వినడం లేదు భూలక్ష్మి అన్నాడు బాధగా శేషగిరి. సరే అన్నయ్య అని కాసేపు మాట్లాడి ఫోన్ పెట్టేసిన జగపతి హడావిడిగా రెడీ అయ్యి తన గుమస్తాతో ఫ్లైట్లో వెళ్ళి తర్వాత కారులో వెళ్ళిపోయాడు. సాయంత్రం నాలుగు గంటలకు భూలక్ష్మి వాళ్ళ ఇంట్లో ఉన్నాడు. ఎవరికి ఏ విషయం చెప్పకుండా బిజినెస్ పని అని చెప్పి వచ్చాడు. జగపతిని చూసిన భూలక్ష్మి అన్నయ్య వచ్చారా అంటూ ఆనందంగా ఆ విషయాన్ని చెప్పింది. వాడు మంచివాడు కాదు, పబ్లిక్గా నాలుగైదు సార్లు లాడ్జీలో దొరికాడు, రెండు సార్లు రాజకీయ నాయకుడి కొడుకు అంటూ అది పబ్లిక్ అయ్యింది. కానీ డబ్బుతో మాఫీ చేశారు. వాడు డబ్బుతో గోవా, థాయిలాండ్, ఇతర దేశాలు వెళ్ళి మందు మత్తు మందు అమ్మాయిలతో గడిపి వస్తూ ఉంటాడు. వాడి ఇంట్లో నివేదని పని మనిషిని చేస్తావా అంటూ గట్టిగా అరిచాడు జగపతి. కనబడకుండా దండం పెడుతున్న బావగారిని చూసి తలదించుకున్నాడు జగపతి. చెల్లెలి వల్ల ఎంత బాధ అని ఉన్న వాళ్ళని సంబంధం కలుపుకుంటే కడుపు మంట అన్నయ్య వదినకు అనుకున్నాను, నీకు ఉందా అంటున్న భూలక్ష్మి చెంప పగలగొట్టాడు జగపతి. పిచ్చి పిచ్చిగా ఉందా? సహాయం చేయమంటే చేసేది మేమే. అటువంటి మేము నా మేనకోడల విషయంలో తప్పు జరుగుతుంటే చూస్తూ ఊరుకోను. రక్త సంబంధానికి అర్థం తెలుసా? డబ్బు ఒక్కటే కాదు ప్రపంచం చాలా ఉంటుంది, నీకు తెలియంది అంటున్న జగపతి వైపు చూసి వణికిపోయింది నివేద. పుట్టి బుద్ధి వచ్చాక జగపతి కోపాన్ని భూలక్ష్మి కూడా చూడలేదు. డబ్బు డబ్బు అని కొట్టుకు చేస్తున్నా, నా కొడుకు నల్లగా ఉన్నాడు అన్న దానిని ఈరోజు వాడు అందంగా కనిపించాడా అంటే కోట్లకు వారసుడయ్యేలోకి అందంగా ఉంటారా అంటున్న జగపతి మాటలు వింటూ ఆద్య మొత్తం రికార్డు చేస్తుంది.
చాలా ఆనందంగా ఉంది ఆద్యకు. సినిమాలో సూపర్ సీన్ వచ్చినప్పుడు సూపర్ స్టార్ గురించి ఎగరాలి, విజిల్స్ వేయాలి అన్నంత హుషారు కలిగింది. సిచ్యువేషన్ బట్టి కంట్రోల్ చేసుకుంది భూలక్ష్మి. ఇప్పుడే చెప్తున్నాను, పిచ్చి వేషాలు వేయకు. రెండుసార్లు పిల్లలకు జబ్బు చేస్తే పెద్ద పెద్ద హాస్పిటల్లో చూపించి బతికించింది నేను అన్నయ్య, లేకపోతే చచ్చుండేవాళ్ళు. ఇలాంటి తప్పుడు నిర్ణయాలకు బలివ్వకుండా సరిపోయేది. కనీసం హాస్పిటల్లో ఉన్నావా నువ్వు? నేను అన్నయ్య కదూ చూసుకుంది. కష్టపడాలి అనుకుంటే తప్పించుకుంటావు, డబ్బు కావాలి అనుకుంటే కౌగిలించుకుంటావు. అదా రక్త సంబంధానికి అర్థం? నా బిడ్డ అని చాలా తేలిగ్గా చెప్పావే. బంగారం లాంటి పిల్లను ఇచ్చి పెళ్లి చేస్తావు వాడికి. తర్వాత వాడికి ఏదైనా చెప్పలేని రోగం వస్తే ఏం చేస్తావు? పిల్లల ముందు మాట్లాడకూడని విషయాలు, చెల్లెళ్లతో చర్చించని విషయాలు నాతో మాట్లాడిస్తున్నావు. తాగి దొర్లుతూ ఉంటే ఏం చేస్తుంది నీ కూతురు? అంత పెద్ద ముదురు వయసు వాడికి తెలిసి మరి పిల్లనిస్తావా అంటూ కోపంగా అరుస్తుంటే జగపతికి ఎవరూ ఎదురు సమాధానం చెప్పలేదు, మౌనంగా ఉండిపోయారు. ఇంతలో పెళ్లిల పేరయ్యొచ్చాడు. భూలక్ష్మి రమ్మని అనబోయి జగపతి వైపు చూసి ఆగిపోయింది. రండి పెళ్ళిళ్ళ పేరయ్య గారు, జాతకాలు చూపించాం, ఆ విషయాన్ని మీకు ఎలా చెప్పాలా అని బాధపడుతున్నారు నా చెల్లెలు బావగారు. అమ్మాయి జాతకంలో పెళ్లి కొడుకు గండముంది, చేసుకున్న వారంలోనే. నా నోటితో నేను అనకూడదు, ఇటువంటి విషయాలు మీకు తెలియందేముంది అంటూ బాధగా తలదించుకున్నాడు జగపతి. అయ్య బాబోయ్, అయినా చెప్పేదేముంది, మెదలకుండా చేయండి, ఒక్క దెబ్బలో పోతాడు మూర్ఖుడు. ఎలాగో మొండల మూటాకోరు, తాగుబోతు పని చేతకాని వెధవ, చస్తే ఏమైంది, చక్కగా ఆస్తంతా వస్తుంది కదూ, ఏమీ తెలీదు అన్నట్టుగా పెళ్లి జరిపించండి అంటున్న పెళ్ళిళ్ళ పేరయ్య వైపు అందరూ ఆశ్చర్యంగా భయంగా చూశారు. ఏమంటారు మరి అన్నాడు పెళ్ళిళ్ళ పేరయ్య. ఏముందండి, మీ మాటలు రికార్డయ్యాయి, వరహాల రావుకి పంపిస్తాను. మరి నీ సంగతి అన్నాడు జగపతి ఒక రకంగా చూస్తూ. అబ్బే అదేమీ లేదు, అమ్మాయి జాతకం బాగోలేదని నేను ఖచ్చితంగా చెబుతాను. మీరు ఇటువంటి నిర్ణయాలు తీసుకోకండి, నా పొట్ట కొట్టకండి, మీకు దండం పెడతాను. వాడికి ఎక్కడ సంబంధాలు కుదరకపోతే మీ అమ్మాయి చక్కగా చుక్కలా ఉంటుంది కదా అని కుదిరిస్తే రెండు లక్షలు ఇస్తామని చెప్పారు, అందుకే ఆశపడ్డాను. మహాప్రభు, ఇక ఇప్పుడు ఈ సంబంధం వైపు తొంగి చూడకుండా వాళ్ళు నేనే చెబుతాను కావలసినవి. క్షమించండి, దయచేసి నా మాటలు వారికి పంపించకండి అన్నాడు పెళ్ళిల పేరయ్య భయంతో. వారం రోజుల్లో ముహూర్తం ఉంది అని అన్నీ సిద్ధం చేసుకోవాలని చెప్పారు బంధువులు. ఎవరూ ఒప్పుకోకపోయినా కానీ పెళ్లి జరిగిపోతుందని చెప్పి రమ్మన్నారు, అందుకే వచ్చానండి అంటున్న పంతులు గారి మాటలు వింటూ జగపతి చెల్లెలి వైపు కోపంగా చూశాడు. తలదించుకున్నది భూలక్ష్మి. అమ్మో, ఎంత గండం తప్పింది అనుకుంది నివేద. మీరు మాత్రం ఏం చేస్తారు? మా అమ్మాయి జాతకం ఇలా ఉంది అన్నమాట చెప్పండి. మీ గురించి విషయం ఎలా బయట పెడతాను పంతులు గారు? పంతులు అంటేనే నాకు గౌరవం అన్నాడు జగపతి. ఇదిగోండి ఈ వెయ్యి రూపాయలు ఉంచండి, పాపం దారి ఖర్చులకు అంటూ ఇచ్చాడు జగపతి.
నవ్వుకుంటూ వెళ్ళిపోయాడు పెళ్లిళ్ళ పేరయ్య. విన్నావుగా కూతురు జీవితం అంటే ఏమనుకున్నావు భూలక్ష్మి? ఈ రోజు నీకు ఏ ఆస్తి లేకపోయినా బంగారం లాంటి మనసున్న భర్తున్నాడు కాబట్టి ఇష్టం వచ్చినట్లు చెలరేగిపోతున్నావు. అదే ఏ ఒక్క వ్యసనం ఉన్నా కూడా నీ బతుకు ఎలా ఉండేది ఆలోచించుకో. నివేద, నేను చేసింది కరెక్టేనా అన్నాడు జగపతి. హండ్రెడ్ పర్సెంట్ మామయ్య, నన్ను క్షమించండి అన్నది నివేద. నువ్వు సూపర్ మామయ్య అంటూ పరిగెత్తుకొని వచ్చింది ఆద్య. అబ్బా మీ అబ్బాయిలేమో కానీ మామయ్య నువ్వు మాత్రం రెబల్ స్టార్ కృష్ణంరాజులాగా కనిపించావు. పవర్ఫుల్ డైలాగులు మాట్లాడుతుంటే అబ్బాబ్బాబ్బా ఏం పవర్ఫుల్ అంటూ చప్పట్లు కొడుతూ ఉన్న ఆద్య వైపు చూసి, చూడు భూలక్ష్మి, ఆనందంగా బిడ్డలు ఇలా నవ్వుకోవాలి, అంతేకాని తాగి తిరుగుతూ వచ్చిన మొగుడికి సేవలు చేస్తూ దేవుడా అంటూ ఏడుస్తూ పుట్టింటికి చేరలేక అత్తింట్లో బాధలు పడలేక నరకం పడడం మంచిదంటావా అన్నాడు జగపతి బాధగా చూస్తూ. భూలక్ష్మికి ఏడుపు వచ్చింది. భూలక్ష్మి భర్తకు పిల్లలిద్దరికీ కూడా కళ్ళల్లో నీళ్ళొచ్చాయి. అన్నయ్య నన్ను క్షమించు అన్నది భూలక్ష్మి. ఎప్పుడైనా ఆడబిడ్డల మంచి కోరుకోవాలి అన్నదమ్ములు, అన్నదమ్ముల మంచిని కోరుకోవాలి ఆడపిల్లలు. ఏదైనా కష్టం వస్తే మేమున్నాం అనుకోవడానికమ్మా మేనమామలు. తల్లిదండ్రులకు లేని చొరవ బాధ్యత మేనమామకి ఉంటుంది. నా మేనకోడలు ఒకటి చేతిలో కష్టాలు పడుతుంటే నేను సుఖంగా ఉండగలనా అంటున్న జగపతి కళ్ళల్లో నీళ్లు చూసి కాళ్ళ దగ్గర కూర్చుంది భూలక్ష్మి. క్షమించయ్యా అని కళ్ళ నీళ్లతో భూలక్ష్మి అంటున్నప్పుడు శేషగిరి గారు వచ్చారు. ఏరా ముందే ఫోన్ చేయలేదు, ఇప్పుడు ఫోన్ చేస్తావా అంటూ నవ్వాడు. అంతే, అన్నయ్య సమయానికి రావాలి పెద్దలు, అప్పుడే కళ్యాణం అంటూ నవ్వేశాడు జగపతిరాజు మీసాలు తిప్పుతూ. ఓహో విషయం కరెక్ట్ అయిందన్నమాట అని నవ్వుకున్నాడు శేషగిరి. తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.